Jaganmohan Reddy గారి దంపతులు ఈరోజు బెంగళూరులో తమ నివాసంలో దీపావళి పండుగను ఘనంగా జరుపుకోవడం జరిగింది. వైసీపీ సోషల్ మీడియాలో ఆ వీడియోస్, ఆ ఫొటోస్ బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. అదేవిధంగా కొంతమంది ఆయన వ్యతిరేకించే కొంతమంది వ్యక్తులు జగన్ గారు వాళ్ళ ఫ్యామిలీ దీపావళి పండుగ జరుపుకుంటారా అని చెప్పేసి అనేక మంది కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రశ్నలు వేశారు. ఏమి వాళ్ళ మనుషులు కదా, వాళ్ళు ఏం మనుషులు కదా, వాళ్ళకి భక్తి లేదా, వాళ్ళు ఎందుకు జరుపుకోరు? ఈరోజు లండన్ నుంచి అంటే తమ కుమార్తెను కలిసి వచ్చిన తర్వాత, బెంగళూరుకు వచ్చిన తర్వాత కుటుంబీకులతో, స్నేహితులతో జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ ఘనంగా దీపావళి పండుగను జరుపుకోవడం జరిగింది. ఆ వీడియోస్ అన్నీ కూడా బీభత్సంగా వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. సో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారో, అంటే తెలిసిందే కదా, ఈ జనసేన తెలుగుదేశం పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మతానికి అంటగట్టి ఏ విధంగా మాట్లాడుతుంటారో తెలుసు కదా. దాంట్లో భాగంగానే చాలామంది మీ జగన్ రెడ్డి దీపావళి పండుగ చేసుకుంటారా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని మతాలను గౌరవిస్తారు, అన్ని పండుగల్ని చేసుకుంటారు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి పండుగలు చేసుకున్నాడు, సెట్లు వేసి గట్టిగా బాగా జరిపించారు, సాంప్రదాయబద్ధంగా జరిపించుకున్నారు. అదేవిధంగా వాళ్ళకి గోశాల ఉంది. అన్ని సాంప్రదాయాలను, అన్ని మతాలను గౌరవిస్తారు వాళ్ళు. ఇంట్లో జరిగినట్టు ఇంట్లో జరుపుకుంటారు, బయట జరుపుకోవాల్సిన బయట జరుపుకుంటారు. సో ఇప్పటికైనా సరే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారో వాళ్ళందరూ కూడా కొంచెం నోర్లు మూసుకొని ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి భార్య ఉంది, క్రిస్టియన్ ఆమె, కానీ ఆమె హిందూ మతాన్ని కూడా గౌరవిస్తుంది. అలానే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ మతాలని గౌరవిస్తూ ఇతర మతాలను కూడా గౌరవిస్తూ ముందుకు పోతూ ఉంటారు. అంతేగాని రాజకీయాల్లోకి ఈ మతాలను లాగడం ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆ తెలుగుదేశం పార్టీ, జనసేన వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎనీహో మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు తన ఫ్యామిలీతో దీపావళి సెలబ్రేషన్ జరుపుకోవడం వైసీపీ వాళ్ళకు ఫుల్ జోష్. అసలు వాళ్ళ సోషల్ మీడియాలో అయితే విపరీతంగా వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి. మీరందరూ కూడా చూసే ఉంటారు. ఇంకోసారి ఈ వీడియోలో కూడా చూడొచ్చు.